Hello guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ టైం వచ్చేసి ఇప్పుడు 3:30 అయితే అవుతుంది. నేనైతే నైట్ కూడా పడుకోలేదు, ఎందుకంటే వంటిమామిడి వెళ్దామని అయితే పడుకోలేదు అనమాట. వంటిమామిడి టైమింగ్స్ వచ్చేసి మారిపోయినాయి. అంటే ఇప్పుడు 3 నుండి అదే 4 నుండి 7 వరకు అయితే ఎర్లీ మార్నింగ్ టైమింగ్స్ అయితే చేంజ్ చేశారనమాట. మరి చూడాలి ఎలా ఉంటుందో అసలు. ఆ టైమింగ్స్లో అయితే మనకి ఏం కనపడదు, కూరగాయలు చూడడానికి కానీ ఎలా ఉన్నాయో అవి క్లియర్గా అయితే కనపడదు అనమాట. వెళ్తున్నప్పుడు పెట్రోల్ అయితే ఒక 200 పెట్రోల్ కొట్టడానికి అయితే ఆగామన్నమాట. ఇక్కడ ఇంకా 200 పెట్రోల్ అయితే కొట్టించాం. మన ఆటో అయితే తీసుకురాలేదు ఈరోజు, ఎందుకంటే ఫ్రంట్ వీల్కి ఏదో ప్రాబ్లం అయితే వచ్చింది ఒకటి, అదైతే సర్వీసింగ్ ఇచ్చి మన ఆటో అయితే వేరే ఆటో అయితే మాట్లాడుకొని అయితే వచ్చామన్నమాట. మొత్తానికి వంటిమామిడి లోపలికి అయితే వచ్చేసాం. చూసుకోవచ్చు, మొత్తం ఖాళీగా అయితే ఉంది వంటిమామిడి. నేను వచ్చేసరికి 4:30 అలా అయితే అవుతుందన్నమాట. ఒక 1.5 అవర్ జర్నీ అయితే ఉంటుంది మా ఇంటి దగ్గర నుండి. ఉంటారనుకున్నాను నేనైతే పబ్లిక్, ఎందుకంటే నిన్న అంటే నేను వచ్చిన రోజు ముందు రోజే మామూలుగా టైమింగ్స్ అయితే చేంజ్ అయినాయి అనమాట. దాని ముందు రోజు అయితే పర్లేదంట జనాలు. ఇక్కడ అన్న ఉన్నాడు కదా మన రైట్ సైడ్లో, అన్ననైతే అడిగా అనమాట. ఈ రోజు అయితే మాత్రం అసలు ఒక్కరు కూడా లేరు జనాలు వచ్చేసి. అమ్మేవాళ్ళు కూడా చాలా తక్కువ అయితే ఉన్నారు. మామూలుగా అయితే మనకి ఇక్కడ టమాటాలు మొత్తం పెడతారు కదా, ఇక్కడ అయితే తీసేసి అక్కడ లైట్స్ కనబడుతున్నాయి కదా, వాటి కింద అయితే పెట్టారనమాట. అంతలోకి అన్న దగ్గరికి అయితే వెళ్ళి మామూలుగా రేట్లు అయితే కనుక్కున్నా. తెల్ల మిర్చి వచ్చేసి 55 చెప్పారు, నల్ల మిర్చి వచ్చేసి 50 రూపాయలు అయితే చెప్పారనమాట. చూసుకోవచ్చు, అన్న అయితే ఇక్కడ ఈ కవర్లు వేసుకొని వచ్చాడు, కానీ ఇక్కడ ఎవరు లేకపోయేసరికి అన్న కూడా అటే వెళ్దామని లైట్స్ దగ్గరికి బండి అయితే తీయడానికి అయితే కిందకు వచ్చాడు అనమాట. అలానే మనకి ఇంకా ఎవరు రాలేదు, చూసుకోవచ్చు, ఓపెన్గా కూడా చేయలేదన్నమాట ఎవరు. అంత ఎర్లీ మార్నింగ్ ఎవరు వస్తారు, ఎవరైతే రారు మ్యాక్సిమం, కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు లేరు. నేనైతే చాలా నేను తిరుగుతా తిరుగుతా 7 అయితే అయిపోయింది మా అమ్మ ఈరోజు టైం వచ్చేసి. సో కూరగాయలు అయితే చాలా తక్కువ వచ్చినాయి, టమాటాలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. 100 రూపాయలకు కూడా బాక్స్ అమ్మారు. మనమైతే 220 బయట తీసుకున్నాం. అవి చూపిస్తాం మీకు క్వాలిటీ ఎలా ఉందో. సేమ్ అదే అతను మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు అయితే 150కి ఇచ్చేస్తున్నాడు ఆ ట్రే. టమాటా వాల్యూ అయితే అంతా పడిపోయింది, ఎందుకంటే అన్ని బండ్లు అయితే వచ్చినాయి అనమాట ఈరోజు ఒంటి మామిడిలో చాలా అయితే బండ్లు వచ్చినాయి. ఇక్కడ ఈ అన్న చూసుకోవచ్చు, ఈ అన్న కూడా ఏదో తీసుకొని వచ్చాడు అనమాట. మొత్తానికి ఎవరు రాలేదు, ఇంకా ఏం చేస్తారు వాళ్ళు ఆటోలో పెట్టుకుని అలా అయితే కూర్చున్నారు. నేను ఒంటి మామిడి వచ్చా, మా మామయ్య బండి వేసుకుని మా తమ్ముడు బోయినపల్లి అయితే వెళ్ళాడనమాట. ఆ రేట్లు కూడా ఎలా ఉన్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తా ఇక్కడే. మనం వచ్చేసి ఇక్కడ టమాటా అయితే 220 రూపాయలు పడింది మనకి. ఒక ట్రే వచ్చేసి 250 చెప్పారు. 6 ట్రేలు అయితే తీసుకున్నాం. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే వచ్చింది. మార్కెట్లో హోల్సేల్ రేట్ అయితే అంతే చాలా తక్కువ అయితే ఉంది టమాటాది. మామూలుగా రీటైల్ ప్రైస్ అయితే మీకు 20 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. మేమైతే ఇది నేను వీడియో తీస్తున్న వాయిస్ ఓవర్ ఇస్తున్న ఇది సెకండ్ డే అనమాట. 20 రూపాయలకి అయితే అమ్మేసా. ఫస్ట్ డే అయితే కేజీకి అదే ఒక కేజీ 30, 2 కేజీలు 50 అయితే అమ్మేసా. ఇదంతా చూసుకోవచ్చు, ఇదంతా మీకు టమాటా సెక్షన్ అనమాట. మొత్తం వచ్చేసి అన్ని టమాటాలు అయితే వచ్చినాయి మ్యాక్సిమం. కూరగాయలు అయితే చాలా తక్కువ వచ్చినాయి. ఈరోజు బెండకాయ తీసుకున్నా, అదైతే the worst quality నేను తీసుకున్నాను ఆ లైఫ్ టైంలో, అదైతే వరస్ట్ క్వాలిటీ అనమాట. మనం ఇలా మాట్లాడుతున్నప్పుడు వంకాయలు అయితే వచ్చినాయి అనమాట.
మూడు రకాల వంకాయలు అయితే. తెల్ల వంకాయ వచ్చేసి 500 కవర్ చెప్పాడు, నల్ల వంకాయ 450, కళ్యాణి వంకాయ 400 అయితే చెప్పారనమాట. తెల్ల వంకాయ ఒక కవర్ అయితే తీసుకున్నా, 400కి అయితే ఇచ్చాడు. ఇంకా అవి మాట్లాడుకుంటే అవి కూడా ఇస్తాడు, కానీ అవి అయితే మనకి క్వాలిటీ అంత మంచిగా లేవు. చిక్కుడుకాయ దగ్గరకు అయితే వచ్చేసాం. తర్వాత 3 కవర్లు చిక్కుడుకాయ అయితే తీసుకున్నా. ఒక్కొక్క కవర్ 300 అయితే చెప్పారు. తర్వాత 250 అన్నారు. 3 కవర్లు తీసుకుంటా అనేసరికి 700కి అయితే ఇచ్చారనమాట. అంటే 233 రూపాయలు అయితే మనకి పడింది. కొంచెం క్వాలిటీ ఇది కూడా డౌన్ ఉంది, పురుగు అయితే వచ్చిందనమాట లైట్గా. మనం క్యారెట్ ఎప్పుడు ఒకటే దగ్గర తీసుకుంటాం కదా వంటి మామూలు, అక్కడికైతే వచ్చేసాం మనం. మనకి మామూలుగా ఇక్కడ బోయినపల్లిలో అయితే 20 రూపాయలు కిలో ఉంది. ఇక్కడ వంటి మామిడిలో వచ్చేసరికి 35 చెప్పారు మామూలుగా లూజ్గా అయితే. నేను ఒక బస్తా వేసుకున్నా కాబట్టి మనకి 30 రూపాయలకి అయితే ఇచ్చారనమాట. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ, పర్లేదు బాగానే ఉందన్నమాట. స్వీట్నెస్ కూడా చాలా అయితే మంచిగా ఉంది. తర్వాత మనం ఇక్కడ సొరకాయ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ 2 కవర్లు అయితే తీసుకున్నాం. ఒక్కొక్క కవర్ 200 అయితే చెప్పారు. ఈ చీకట్లో ఏం కనపడట్లేదు, అందుకే ఫోన్ లైట్ వేసుకొని తీస్తున్నాను అనమాట. ఇంకా బోయినపల్లిలో వచ్చేసి 250 అయితే ఉంది కవర్ వచ్చేసి. అది క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట, ఒక్క మచ్చ కూడా లేదు ఆ కాయ అయితే. ఇదైతే కొంచెం క్వాలిటీ డౌన్ అయితే ఉందన్నమాట. అలాగే బీన్స్ కూడా చూసుకోవచ్చు మామ, మీకు కనపడట్లేదు సరిగా వీడియోలో, నాకే క్లారిటీ లేదనమాట వీడియోలో. బీన్స్ వచ్చేసి మనకి 300 కవర్ అయితే చెప్పారు. అది కూడా తీసుకున్నాం, తర్వాత చెప్తా వీడియోలో. బీట్రూట్ వచ్చేసి మనకి 25 రూపాయలు కిలో అయితే చెప్తున్నారనమాట. అంటే సంచి తీసుకుంటే మరి లూజ్గా అయితే 30 రూపాయలు ఇస్తారు నాకు తెలిసి. అలాగే తర్వాత మనం క్యాబేజీ దగ్గరకు వచ్చేసాం. క్యాబేజీ ఒక్కొక్క కాయ వచ్చేసి మనకి 12 రూపాయలు అయితే చెప్తున్నారనమాట. ఇది మనం బోయినపల్లిలోనే తీసుకున్నాం, ఒక సంచి అయితే తీసేసుకున్నాం, మనకి 10 రూపాయల కింద అయితే పడింది. తర్వాత స్వీట్ కార్న్ చూసుకోవచ్చు మామ, 50కి 3 4 చెప్పినట్టు, 8 రూపాయలు చెప్పారు ఒక్కొక్క కండి వచ్చి, నాకు సరిగ్గా గుర్తులేదు, 8 రూపాయలు అయితే చెప్పారు. తర్వాత మనకి క్యాలీఫ్లవర్ రేట్ అయితే వంటి మామిడిలో మళ్ళీ పెరిగిందనే చెప్పుకోవాలి మామ. ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇదైతే 20 రూపాయలు చెప్తున్నారు, 20కి తగ్గట్లేదు. మనకి 25 రూపాయలు కూడా ఉన్నాయి. నేను బెండకాయ తీసుకున్నా అని చెప్పా కదా, the worst quality ఇయే మామ. ఇవి 3 సంచులు అయితే తీసుకున్నా, 450 చెప్పాడు అన్న, మనకి 350కి అయితే ఇచ్చాడు అనమాట. ఈ 3 సంచులు అంతే మిగిలిపోయినాయి మామ, అంతే అంత దారుణంగా అయితే ఉన్నాయన్నమాట. అందుకని the worst quality తీసుకున్నా నా లైఫ్లో అని అయితే చెప్తున్నా. నువ్వు మొత్తం అంతే మిగిలిపోయినాయి మామ. అయితే అలా ఉంటుంది మరి బిజినెస్ అంటే, అప్పుడప్పుడు లాభాలే కాదు లాసులు కూడా వస్తాయి. తర్వాత ఇది చూసుకోవచ్చు, ముల్లంగి 2 కవర్లు అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి మనకి 150 కవర్ అయితే పడింది అనమాట. క్వాలిటీ అయితే కొంచెం డౌనే ఉంది మామ, ఆ చీకట్లో మనకి దెబ్బేస్తున్నారు వాళ్ళు గట్టిగా. తర్వాత బఠానీ చూసుకోవచ్చు, 30 రూపాయలు కిలో అయితే పడుతుంది అనమాట. ఇది ఒక 20 కిలోలు అయితే తీసుకున్నా, 10-10 కేజీల కవరు. క్వాలిటీ అయితే పర్లేదు మామ, బఠానీ అయితే బాగుంది. మనకి బోయినపల్లిలో కూడా సేమ్ అంతే ఉంది, 30 రూపాయల దాకా ఉంది దగ్గర దగ్గర. తర్వాత బ్లాక్ మిర్చి చూసుకోవచ్చు, 50 రూపాయలు 55 రూపాయలు అయితే ఉంది ఒంటి మామిల్లో. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఇది మనం బోయినపల్లిలోనే తీసుకున్నాం, మనకి 45 రూపాయలు పడింది. అంటే సంచి తీసుకుంటాం కదా అక్కడ, సో ఒక 5 రూపాయలు తగ్గిస్తారు. తర్వాత నిమ్మకాయ రేట్లు పుచ్చకాయ రేట్లు అయితే పెరుగుతున్నాయి మామ. గ్రీన్ కలర్ ఉంది కదా, అదైతే మనకి కిలో 70. ఈ ఎల్లో కలర్లో ఉన్నది మనకి కిలో, ఇది మనకి ఎల్లో కలర్లో కిలో వచ్చేసి 70 రూపాయలు అయితే పడింది. ఇది ఒక కిలో అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే ఇంట్లో తీసుకున్నాను అనమాట.
పుచ్చకాయ కూడా ఒక 4-5 కిలోలు ఇంట్లోకి అయితే తీసుకున్నా. తర్వాత కీరా మామ, కీరా అయితే రేట్ పెరిగిందనమాట. మామూలుగా మన నాటు కీరా వచ్చేసి 400 కిలో ఉంది, 20 కేజీల బ్యాగ్. అదే మనకి ఇంగ్లీష్ కీరా వచ్చేసి 600కి అయితే తక్కువ లేదనమాట బ్యాగ్. ఎక్కడ అడిగినా కానీ 600కి అయితే తక్కువ లేదు. ఈ గ్యాప్లో మనకి ఇదైతే కనపడింది కొత్తిమీర. కొత్తిమీర 10కి 2 కట్టలు అయితే ఇస్తున్నారు అనమాట. ఇంకా కూరగాయలు తీసేసుకొని టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసామమ్మ. ఈరోజు వీడియో అంతా మంచిగా రాలే, అంటే తీయడానికి రాలేదు మనకి, మొత్తం చీకటి ఉంది, మళ్ళీ మనమే మోయాలి, అదంతా ఉంది కాబట్టి కొంచెం అలా అటు ఇటు అయితే అయింది. అన్న అయితే సాంబార్ ఇడ్లీ తీసుకున్నాడు, నేనైతే పూరి తీసుకున్నా. ఇంకా మనకి ఎంత వచ్చింది, ఎంత రావాలి అనేది చెప్తా పదండి మామ. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు, ఒక అకౌంట్లో వచ్చేసి 5100 పడ్డాయి మనకి, 5140. ఇంకొక అకౌంట్లో వచ్చేసి 11,715 రూపాయలు అయితే పడ్డాయి అనమాట. ఇది రౌండ్ ఫిగర్ చేసేసి నేనైతే చూపిస్తున్నా చూడండి. మనకి మొత్తం ఖర్చు వచ్చేసి ఈరోజు 28,000 అయితే అయింది కూరగాయలు తేయడానికి. దాంట్లో నుండి 11,700 మైనస్ 5,100 మైనస్ మనకి క్యాష్ వచ్చేసి 5,500 అయితే వచ్చినాయి అనమాట. సో మనకి ఈరోజు 5,700 రావాలన్నమాట. నేను సెకండ్ రోజు మీకు అయితే ఇది వీడియో తీస్తున్నా కాబట్టి ఇప్పటికి నేను వీడియో ఎడిటింగ్ చేసే టైంకి అయితే మనకి 5,700 అయితే వచ్చేసినాయి అనమాట. సో మనకి 5,700 అయితే వచ్చేసినాయి. ఇంకా మిగిలింది ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా మామ. ఇప్పటివరకు వీడియో చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మనం మర్చిపోయి ఉంటే నేను కూరగాయల రేట్లు అంటే కొన్ని చెప్పలేదు మీకు. ఉసిరికాయ కానీ పండు మిర్చి కానీ ఇలాంటివి మనం చాలా అయితే తీసుకొని వచ్చాం బోయినపల్లి వెళ్ళి. అవేమన్నా మీకు రేట్లు కావాలంటే కామెంట్ చేయండి మామ, తప్పకుండా అయితే మనం రిప్లై అయితే ఇచ్చేస్తామన్నమాట. సో నెక్స్ట్ వీడియో దాకా టేక్ కేర్ మామ, బాయ్, ఉంటా, బాయ్.